అరుణాచల శివలో తర్వాత శ్లోకం చూద్దాము. కాంతమినుమున వలె గవిసి నన్ను విడువక కలిసి నాతో ఉండు అరుణాచల. ఇనుముని అయస్కాంతం మళ్ళీ నువ్వు నన్ను నీ దగ్గరికి లాక్కొని విడవక నాతో కలిసి ఉండు అరుణాచల అంటున్నారు. ఎలా అయితే ఇనుముని అయస్కాంతం లాగుతుందో అలాగే స్వామి నువ్వు నీ కృపా దృష్టితో నన్ను నీ పాదాల చెంతకు ఆకర్షించు. లేదా ఈ బాహ్య ప్రపంచం ఉందే, ఇది పలు పలు విధాలా నన్ను ఆకర్షిస్తూ ఉంటుంది. దీని ఆకర్షణలో ఒకసారి నేను పడిపోయానా తిరిగి మళ్ళా నా గమ్యమైన నీ పాదాలను చేరలేను స్వామి. అలా అని ఆ బాహ్య ప్రపంచం నుంచి విడిపడేంత సామర్థ్యం నాలో ఉందా అంటే ఆ సామర్థ్యం కూడా నువ్వే ఇవ్వాలి స్వామి. దయచేసి కరుణ ఉంచి నన్ను నీ పాదాల వద్ద ఉండేంత అయస్కాంతంలాగా ఆకర్షించేంత ఆ దయని నా మీద కురిపించు స్వామి అంటున్నారు.